ఏరా మన గురించి టాకేంది ఊర్లో?
నీ గురించి టాకేలేదనా?
అయితే ఏదో ఒకటి చెయ్యాలరా.
ఎవరినైనా కొట్టానా?
దారిలో పోదాంరా. ఎవడైతే నా కంటికి ఫస్ట్ కనబడతాడో వాడిని ఎట్ట పడితే అట్ట కొడతారా.
ఆ సరేనా.
దా పోదాం.
అనా
వామ్మో, ఒక్క గుద్దుకు లేపేసేలా ఉన్నాడు. రే ఫస్ట్ చూసిన వాళ్ళని కాదురా, సెకండ్ ఎవరినైతే చూస్తానో వాళ్ళని ఎట్లా పడితే అట్లా కొడతారా.
అర్థమైంది, పదా.
దా సారీ చెప్పాడా వాడు?
చెప్పలేనా కొట్టు.
సారీ చెప్పింటే
ఎట్లా పడితే అట్లా కొడతావు అంతే కదా.
ఆ దా. ఎవడ్రా వాడు మన ఏరియాలోకి వచ్చి మన ఆడపడచునే బెదిరిస్తాడా? పిలువురా, అందరినీ పిలువు. రే ఇటురండి, నా ప్రతాపం వీళ్ళు కూడా చూడాలా. రండ్రా. రే
ఫస్ట్ చేతుల్ని
నువ్వు ఉండక్క, నేను చూసుకుంటా.
పది లక్షలు తీసుకొని ఎగ్గొట్టింది.
ఆ అవునా అక్క, అయిపోయాన్రా.
నా బాధలో నేనుంటే నీదేదిరా?
అమ్మా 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 అమ్మా.